ఆహా అదృష్టం అంటే మేషరాశి వారిదే. 1000 కోట్ల దేవతల యొక్క అనుగ్రహంతో జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి 1000 కోట్ల దేవతల యొక్క అనుగ్రహంతో ఇక మీకు ఆశ్చర్యపోయే ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. మట్టిని పట్టుకున్న బంగారంగా మారబోతుంది. అంతటి అదృష్టం అయితే మేషరాశి వారు పొందబోతున్నారు. అలానే మేషరాశి వారి జీవితంలో కూడా విశేషమైన మార్పులు అయితే ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. ఈ మార్పుల కారణంగా మేషరాశి వారు జీవితంలో ఎన్నడూ చూడని అద్భుతమైన ఫలితాలు అయితే చూడబోతున్నారు. అలానే మేషరాశికి సంబంధించి ఈ సమయంలో ఎంతో కాలంగా వేధిస్తున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరి నుండి కూడా విముక్తి అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. జీవితంలో ఉన్నత స్థానాలకు వెళ్ళడానికి మీకు ఈ సమయంలో అవకాశాలు వస్తాయి. ఈ అవకాశాలు కనుక మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే మేషరాశి వారు నెంబర్ 1 స్థానంలో ఉంటారు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ సమయంలో వ్యాపార పరంగా మీరు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ నిర్ణయాలు అనేవి ఎంతో రిస్క్తో కూడుకొని ఉంటాయి. కానీ మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఎంతో అద్భుతమైన ఫలితాలు కూడా ఇస్తాయని చెప్పుకోవచ్చు. మొదట్లో మీరు ఈ నిర్ణయాలు తీసుకునే ముందు ఎంతోమంది వ్యతిరేకిస్తూ ఇది జరగదు, ఓడిపోతావని ఎంతో మిమ్మల్ని నిరుత్సాహపరుస్తూ ఉంటారు. కానీ వాటన్నిటిని పట్టించుకోకుండా మీరు సంకల్ప బలాన్ని నమ్ముకుంటూ ఆ నిర్ణయాలు ఎంతో తెలివిగా తీసుకుని ఉంటారు. ఇప్పుడు ఆ నిర్ణయాలకు వచ్చిన ఫలితాలు చూసి అందరూ ఆశ్చర్యపోక తప్పదు. ఇక వ్యాపార రంగంలో మిమ్మల్ని కొట్టేవారే ఉండరని చెప్పుకోవచ్చు. అంతటి అద్భుతమైన స్థానాన్ని అయితే పొందబోతున్నారు. అలానే వ్యాపార పరంగా ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని మోసం చేసి ఉంటారో అటువంటి వారికి కూడా మీరు ఈ సమయంలో తగిన గుణపాఠాన్ని చెప్తారని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే ఈ సమయంలో పొందబోతున్నారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం మేషరాశి వారు 1కి 2 సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా పరిశ్రమలకు సంబంధించి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి నుండి విముక్తి అయితే పొందుతారు. శత్రువులు సైతం మిత్రువులుగా మారి సహాయపడతారని చెప్పుకోవచ్చు. పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకునే టెక్నాలజీ, మిషనరీ ఏదైతే ఉంటుందో దాని అంతటినీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మేషరాశి వారికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కొంచెం తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. విద్య పరంగా అయితే వీరు ఎప్పుడూ కూడా నెంబర్ 1 స్థానంలో ఉంటారు. కానీ ప్రతి దానికి ముందు భయపడిపోవడం జరుగుతుంది. ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మీరు పెంచుకున్నట్లయితే మీ జీవితంలో ఇంక ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ముఖ్యంగా ఎదుర్కొనే సమస్య ఏంటంటే మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తక్కువగా ఉండటం వల్ల ప్రతి పనికి కూడా ఇతరుల మీద ఆధారపడి ఉంటారు. అయితే వారు ఆ పని చేయరు, చివరికి మీరే పూర్తి చేసుకోవడం జరుగుతుంది. కానీ ఇతరులు ఉంటే మీకు ఏదో ధైర్యం వచ్చినట్లు అనిపిస్తుంది. దీనివల్ల కొంతమంది దానిని అదువుగా తీసుకుని మిమ్మల్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు ఈ లక్షణాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా ఎవరైతే ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో వారికి అనుకూల ప్రదేశాల కంటే కొంతమందికి సొంతూర్లకి కూడా బదిలీలు అయ్యే అవకాశం కనిపిస్తుంది. దీనివల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఉద్యోగపరంగా మీ స్థానం అనేది సమయంలో పెరగడం వల్ల కొంచెం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల నిద్రాహారం లేకపోయే సమస్య కూడా వస్తుంది. కాబట్టి ఉద్యోగస్తులు కొంచెం ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉంటారో చెరువుల వ్యాపారాలు మాత్రం బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. చెరువుల విషయంలో మీరు ఏదైతే పెట్టుబడి పెట్టి ఆశించిన లాభం ఉంటుందో దానికి మించి రెండింతల లాభం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. వచ్చిన లాభాన్ని కూడా వృధా చేయకుండా సరైన మార్గాల్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. రైతులకు మాత్రం కొంచెం రుణ సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశివారి ఈ మాసంలో శుభవార్తలు ఎక్కువగా వింటారు. ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులు చిన్న చిన్న కాంట్రాక్టుల విషయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకుని అవి చేజార్చుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం నిర్ణయాలు తీసుకునే విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇతరుల సలహాల కంటే కుటుంబ సభ్యుల సలహాలపై ఆధారపడడం మంచిది. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ వ్యవహారాల్లో మాత్రం మేషరాశి వారు ఈ మాసంలో సానుకూల ఫలితాలు పొందుతారు. కుటుంబ సభ్యులందరూ మీ మాట వినడం, ఏ పని చేసినా కూడా అందరూ కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకుని పనులు చేయడం జరుగుతుంది. అలానే కుటుంబంలో జరిగేటువంటి చర్చలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సాఫీగా సాగుతాయని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న మనస్పర్ధలున్న అవన్నీ తొలగిపోతాయి. మేషరాశిలో జన్మించిన వారు సహజంగా ఎప్పుడూ వారి యొక్క భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే కెరియర్ గురించి ప్లాన్ చేసుకోవడం, వారిపైన ఆధారపడిన వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి అన్ని వసతులు కల్పించడం, ఇటువంటి వాటిపై వీరు ఎక్కువగా దృష్టి పెడతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో మాత్రం మీకు కొంచెం కష్టతరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీలాంటి లక్షణాలు, ఆలోచన భావం ఉన్న పార్ట్నర్లు వెతుక్కోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి వివాహ విషయంలో కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ చివరికి మీరు అనుకున్న లక్షణాలు కలిగిన వ్యక్తులు దొరకడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. మేషరాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రమే సమయం బాగా కలిసి వస్తుంది. రాజకీయస్తులకు దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. కేవలం రాజకీయ పరంగానే కాకుండా వారికి ఉన్న ఇతర వ్యాపారాలు ఏవైతే ఉంటాయో వాటిలో కూడా అభివృద్ధి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే సమాజంలో మీరు ప్రజలకు అందించిన సేవకు గాను మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో ఎక్కువగా మాట్లాడకపోవడం మంచిది. కొన్ని సందర్భాల్లో మీరు అవతల వాళ్ళకి మేలు కలిగేలా మాట్లాడినప్పటికీ కూడా అవి వివాదాలకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అవసరాన్ని మించి అస్సలు మాట్లాడవద్దు. ఇక మేషరాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి డబ్బుకు కానీ పేరు ప్రతిష్టలు కానీ ఎటువంటి లోటు ఉండదు. కానీ మానసికంగా మాత్రం ఏదో కోల్పోయిన భావన నిరంతరం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. కొంతమంది వ్యక్తులను కోల్పోవడం, వారి గురించి ఎక్కువగా ఆలోచించడం జరుగుతుంది. వాటన్నిటిని మనసులో పెట్టుకోకుండా అధిక సమయాన్ని దైవ నామస్మరణలో కానీ లేదా పుస్తక పఠనంలో కానీ మీరు గడిపినట్లయితే ఎటువంటి మానసిక ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు ఈ మాసంలో విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. అలానే స్నేహితులతో అధిక సమయాన్ని గడుపుతారని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి మొక్కులన్నింటినీ కూడా తీర్చడానికి ఈ సమయంలో పూనుకుంటారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే అద్భుతమైన ఫలితాలు అయితే చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు కనుక ఉన్నట్లయితే వారికి తప్పకుండా మన వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.